హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ వీడియో ఉప్మా రవ్వతో, అదేనండి సూజీ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ అంటాం. ఆ రవ్వతో ఈజీగా ఇలా జ్యూసీ జ్యూసీగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా టేస్టీగా మంచి జ్యూసీతో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగానే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిన్న మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు సూజీ రవ్వని తీసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే మనకి జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయండి స్వీట్ అనేది. నేను ఇలా గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఈలోగా మనం స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక కప్పు పాలు వేసుకోవాలి. అంటే మనం అరకప్పు పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు సూజీ రవ్వకి ఒక కప్పు పాలు వేసుకుంటే సరిపోతాయి. ఇవి కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఈ పాలు వేడిగా బాగా మరిగిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ సూజీ రవ్వ పౌడర్ని ఈ పాలల్లో వేస్తూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా 1 or 2 minutes పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని లేదా లో ఫ్లేమ్లో అయినా పెట్టుకుని ఇలా ఈ పిండి అంతా కలిసేంత వరకు మనం ప్రెషర్ అప్లై చేస్తూ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా తయారవుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇలా గీ అంతా కూడా కలిసేటట్లు మరొకసారి ఇలా కలుపుకొని అది చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనం చేత్తో ఇలా స్మాష్ చేస్తూ చపాతీ పిండిలాగా బాగా నొక్కుతూ మెత్తగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు చేతికి ఏమైనా అంటుకుంటుంటే ఒక స్పూన్ గీ వేసుకుని మీరు ఇలా కలుపుకోండి. అప్పుడు మనకి చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి అనేది. చూసారు కదా, అస్సలు ఉండలు లేకుండా మెత్తగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాము. ఇలా ఫస్ట్ రౌండ్గా చేసి మనం ఓవెల్ షేప్లో తయారు చేసుకోవచ్చండి. లేదంటే మీరు రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్ తయారు చేస్తున్నాను. మనం ఓవెల్ షేప్ అయినా రౌండ్ షేప్ అయినా మనకు నచ్చిన షేప్లో వీటిని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అంతేనండి, మనకి సూజీ రవ్వ బాల్స్ అయితే తయారైపోయాయి. మరి వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. దానికోసం స్టవ్ పై బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ ఓవెల్ షేప్ బాల్స్ అన్నీ కూడా వేసేసేయండి. వీటిని లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే కింద మాడిపోతాయి. ఇలా మాడకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే ఈవెన్గా మొత్తం అంతా కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చి చక్కగా ఫ్రై అవుతాయండి. మనం ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా మంచి కలర్ వచ్చాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అరకప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కదండి. అరకప్పు సూజీ రవ్వకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ పాకం అనేది తీగ పాకం అవసరం లేదండి, మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. అంటే పంచదార అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఈ పాకాన్ని అలా ఉడకనిస్తే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ గీ కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. పాకం అనేది కొంచెం జిగురుగా తయారైన తర్వాత అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సూజీ రవ్వ బాల్స్ అయితే వేసుకోవాలండి. అయితే మనకి అస్సలు తీగ పాకం అవసరం లేదు, జస్ట్ ఇది మెల్ట్ అయ్యి కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సేమ్ గులాబ్ జామ్ పాకంలో పడితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ పాకంలో ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఈ బాల్స్ అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ పాకంలో వేసి ఒక 2 మినిట్స్ మనం అలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే ఈ పాకం అంతా కూడా ఈ బాల్స్ అనేవి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి, పాకాన్ని పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా నేను 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలా వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మనకి ఈ స్వీట్ చక్కగా పాకాన్ని అబ్జర్వ్ చేసుకుని మంచిగా తయారైంది కదా, మంచి సాఫ్ట్ వచ్చింది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. మరి ఇవి మంచి రుచిగా తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో మనకి ఇంట్లో ప్రిపేర్ అయిపోయే స్వీట్ అండి. ఇప్పుడు నేను వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూసారు కదా, మంచి టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉప్మా రవ్వతో ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి ఇది. ఎంత జ్యూసీగా ఉందో మనకి ఒకసారి ఇలా పిండుతుంటేనే జ్యూస్ అనేది వచ్చేస్తుంది, అంత బాగా జ్యూసీగా ఈ స్వీట్ ఉంది. మరి ఈ స్వీట్ మనకి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన పనే లేదు. మీకు కనుక ఈ స్వీట్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.